Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. రీసెంట్గా తిరుపతి వెళ్ళి వచ్చాం కదండి. అయితే ఆ తర్వాత చెన్నై కూడా వెళ్ళామని చెప్పాను కదా. ఎందుకు వెళ్ళామంటే మా కుటుంబంలో ఒకరి మ్యారేజ్ అక్కడ జరిగింది, అందుకని వెళ్ళాల్సి వచ్చింది మాట. అయితే మ్యారేజ్ అయింది మాత్రం చెన్నైకి దగ్గరలో ఉన్న ఒక 97 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న సూళ్లూరుపేటలో అయింది మాట. అంటే అది మన ఆంధ్రప్రదేశ్కి బార్డర్ అని చెప్పవచ్చు. ఇది నెల్లూరు జిల్లాకి చెందింది. ఇక్కడ ప్రజలందరూ కొద్దిగా తెలుగు, కొద్దిగా తమిళం కూడా మాట్లాడుతున్నారు. అయితే మేము సూళ్లూరుపేట వెళ్తున్నామని తెలిసి మాకు తెలిసిన కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ సూళ్లూరుపేట చెంగాలమ్మ టెంపుల్కి వెళ్ళమని చెప్పారు. సరే వెళ్తామని కూడా అన్నాను. తీరా మేము అక్కడికి వెళ్ళి చేరుకోగానే మా అదృష్టమేమో కానీ ఆ తల్లి ఆలయ దేవస్థానంలోనే మాకు రూములు కేటాయించారు. అంటే మేము ఆడపెళ్లి వాళ్ళం కదండి, మగపెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజ్ అయింది మాట. సో మాకు అక్కడ రూమ్స్ ఇచ్చారన్నమాట. ఆ ఆలయం పక్కనే కళ్యాణ మండపం ఉంటుంది. అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా అక్కడికే తీసుకువచ్చి మమ్మల్ని పెట్టారు అని. విషయానికి వస్తే ఇది చెంగాలమ్మ టెంపుల్. ఎందుకు ఈ టెంపుల్ అంత పాపులరో తెలుసుకొని మీ అందరికీ కూడా చూపిద్దామని ఈ వీడియో చూపిస్తున్నా, చూసేయండి. ఎన్నో వందల ఏళ్ళుగా ఈ అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ గుడికి ఎక్కడ చూసినా తలుపులుండవు. అంతేకాకుండా ఇస్రో శాస్త్రవేత్తలు ఇక్కడ పూజ చేసిన తర్వాతే ఏ ప్రయోగమైనా మొదలు పెడతారంట. ఇంతకీ ఈ అమ్మ కథేంటి, ఈ ఆలయ విశేషాలు తెలుసుకొని మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. సూళ్లూరుపేట ఒకప్పుడు శుభగిరి అనే పేరు అంట. అయితే ఈ ఊరికి దక్షిణ భాగంలో కాలంగి అనే నది ఉందంట. కొన్ని వందల ఏళ్ల క్రితం పశువులు కాసే కొందరు బాలురు ఈ నదిలోని ఆడుకుంటూ ఉండగా నదిలోని మధ్యలో ఒక ఊబిలోని ఒక బాలుడు చిక్కిపోయి ఉన్నాడంట. అయితే అతన్ని ఎవరో ఒడ్డుకి లాగి పడేశారని చెప్పాడు. మిగతా స్నేహితులందరూ కలిసి అక్కడ ఏదో ఒక పెద్ద రాయి ఉందని భావించి చాలా కష్టపడి ఆ రాయిని ఒడ్డుకు తీసుకొని వస్తే అదొక పెద్ద రాతి విగ్రహం, అంటే ఒక అమ్మవారి విగ్రహంలా కనిపించిందంట. 8 చేతులతో, ఆ చేతుల నిండా ఆయుధాలతో ఆ విగ్రహం కనిపించిందంట. అయితే అక్కడ పడుకోబెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. మరుసటి రోజు అక్కడ ప్రజలందరికీ తెలుసుకొని ఆ ప్రజల్లో ఒక రెడ్డి అనే ఒక ఆయనకి కల్లోని ఎక్కడైతే నా విగ్రహం దొరికిందో అక్కడే నాకు గుడి కట్టండి అని చెప్పారంట. మరుసటి రోజు ఉదయం ఆ నది దగ్గరికి రాగానే పడుకోబెట్టిన విగ్రహం కాస్త దక్షిణముఖంగా తిరిగి నిలబడి ఉందంట. విగ్రహాన్ని ఎత్తడానికి ఎంతోమంది ప్రయత్నం చేసినా ఎవ్వరి తరం కాకపోయిందంట. అయితే అక్కడికక్కడే ఒక పూరి గుడిసె కట్టి పూజలు చేసేవారంట. కోరిన కోరికలు తీరడంతో భక్తుల సంఖ్య బాగా పెరిగి గుడిని ఇంకా బాగా డెవలప్ చేయడం జరిగింది. ఈ తరుణంలోనే ఆలయ తలుపుల కోసం తెచ్చిపెట్టి ఉన్న చెక్కలు అప్పటికే నైట్ అయిపోయిందని అక్కడ ఉంచేసి మరుసటి రోజు వచ్చి చూసినప్పుడు ఆ చెక్కలకి పెద్ద పెద్ద మొలకలు వచ్చాయంట. చివరికి అది ఒక పెద్ద దేవతా వృక్షంలాగా కనిపించిందంట.
ఆ వృక్షంలో వివిధ రకాల అమ్మవారి ఆకృతులు కూడా కనిపించాయంట. అయితే తనను చూడడానికి వచ్చిన భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏ టైంలో వచ్చినా తన దర్శనం వాళ్ళకి కలగాలని అమ్మవారు చెప్పారంట. కాబట్టి మనం ఏ టైంలో వెళ్ళినా సరే తల్లి దర్శనం ఎప్పుడూ మనకి ఉంటుంది. అయితే ఒకరోజు కొందరు రైతులు తాము పండించిన మిరియాలని మూటలుగా కట్టుకొని చెన్నై బయలుదేరుతుండగా దారిలో ఈ నదీ తీరాన వద్ద సేదా తీరుతుండగా ఒక ముసలావిడ వచ్చి, అయ్యా నాకు ఆకలేస్తుంది, మీ మూటల్లో ఉన్న మిరియాలు కాస్త నాకు ఇవ్వండి అంటే అంతటా ఆ రైతులు ఆ ఆవిడ్ని హేళన చేసి అక్కడి నుంచి పంపించేశారట. ఇందులో మిరియాలు లేవు, ఓన్లీ జొన్నలు మాత్రమే ఉన్నాయని చెప్పారట. అంతటా ఆవిడ వెళ్ళిపోగానే వీళ్ళు కూడా చెన్నై బయలుదేరిపోయారంట. బయలుదేరిపోయిన తర్వాత తీరా వెళ్ళి అక్కడ చూసేసరికి వాళ్ళ మూటల్లో నిజంగానే మిరియాలు లేవట, జొన్నలే ఉన్నారట. అంతటా వాళ్ళు చాలా బాధపడి ఈ సూళ్లూరుపేటలో ఉన్న చెంగాలమ్మ తల్లి దగ్గరికి వచ్చి తమ బాధను చెప్పుకోగానే వాళ్ళు ఆ బాధ నుండి విముక్తి కలిగింది. అందుకని ఆ అమ్మవారికి మిరియాల బంగారు దండని సమర్పించుకున్నారంట. అయితే ఇప్పటికీ అమ్మవారి మెడలో ఆ బంగారు దండ మనం చూడవచ్చు. ఒకరోజు ఒక దొంగోడు ఆ నగలపై ఆశపడి దొంగలిద్దామని ఆ ఆలయం లోపలికి వెళ్ళగానే ఆ అమ్మవారు కోపంతో కళ్ళు తెరిచి చూశారంట. వెంటనే ఆ దొంగ కుప్పకూలిపోయాడు. అప్పుడు నుండి ఆ అమ్మవారు అలా కళ్ళు తెరిచే మనకి దర్శనం ఇస్తారంట. అయితే ప్రతి పౌర్ణమికి ఇక్కడ ప్రత్యేక పూజలు అనేవి చేస్తారు. రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు నవకలశ అభిషేకం చేస్తారంట. మహాచండీయాగం, ఆర్జిత సేవలు భక్తులకు అవకాశం మేరగా చేస్తూ ఉంటారట. అంతేకాకుండా ఇక్కడ వివాహం, ఉపనయనం, ముఖ్యంగా చిన్నపిల్లలకి చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం వంటి ప్రత్యేకమైన శుభకార్యాలు జరుపుకోవడానికి దేవాలయంలో చాలా మంచి ఏర్పాట్లు చేశారు. భక్తులకు కావాల్సిన వసతి అందుబాటు ధరలో ఇస్తున్నారు. ఇంకా ఆ దేవతా వృక్షానికి వస్తే వివాహం కాని వారికి వివాహం, పిల్లలు పుట్టలేని వారికి పిల్లలు, ఇలాంటి చెట్టుకి దండం పెట్టి ముడుపులు కడితే ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ వారంతా చెప్తున్నారు. అయితే ఈ తల్లి దగ్గరికి వచ్చి తమ కోరిక నెరవేరినట్లయితే మరలా తల్లి దగ్గరికి వచ్చి దండం బాగా పెట్టుకొని ఆవిడికి ఎంతో ఇష్టమైన పొంగల్ని నైవేద్యంగా పెడతారంట. అలా ఇస్తే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని అక్కడ వారంతా నమ్ముతారు. అంతేకాకుండా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ ఒక పెద్ద మండపం లాగా ఒకటి ఉంది మాట. అక్కడ చాలా మంది భక్తులు వచ్చి నైట్ టైమే వచ్చి స్టే చేసి పడుకుంటున్నారు అన్నమాట. ఎందుకు అలా పడుకుంటున్నారు ఏంటి అంటే మరుసటి రోజు వాళ్ళకి పూజ ఉందంట. అంటే సంథింగ్ లైక్ that, ఏవో ఒక పూజలు అక్కడ జరుగుతూనే ఉంటాయి. అక్కడ భక్తుల మేరకు చేయాల్సిన పూజలు చాలా వరకు అవుతూనే ఉన్నాయి. అందుకోసమని ఏ ఊరు నుండో వచ్చి ప్రజలు అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇంకా మనకి సపరేట్గా రూమ్స్ కావాలంటే రూమ్స్ కూడా అలాట్ చేస్తున్నారు. ఒక రూమ్ 500 రూపీస్ ఛార్జ్ చేశారన్నమాట. అక్కడ లోపలే బాత్రూమ్స్ అన్నీ చాలా బాగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. మనం ఏమైనా పూజ చేయించుకోవాలంటే ముందుగుండా మనం అక్కడికి వచ్చి వాళ్ళకి చెప్పుకుంటే మనకి రూమ్ అనేది అలాట్ చేస్తారు. ఆ రూమ్లో స్టే చేసి నెక్స్ట్ డే మనం పూజ అవన్నీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఎంతో మహిమ గల తల్లి కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇంకెప్పుడైనా మీరు చెన్నై వైపు వచ్చినా, లేదంటే ఇలాంటి సూళ్లూరుపేట నెల్లూరు జిల్లాకి ఎప్పుడైనా వచ్చినా సరే ఈ తల్లిని మిస్ చేయకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా పవర్ఫుల్, ఎంతో మహిమ గల తల్లి. నేను వెళ్ళాకే నాకు తెలిసింది. యాక్చువల్లీ మేము లోపలికి వెళ్ళినప్పుడు ఆవిడ దగ్గర నుండి వీడియో తీద్దామని నేను అనుకున్నాను. బట్ ఏంటంటే అక్కడ చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అసలు ఫోన్ అనేది బయటికి తీయొద్దని చెప్పారు. నేను చాలా సీక్రెట్గా తీసాను అనమాట కొన్ని కొన్ని. ఇక్కడ చూస్తుంది ఏంటంటే మొత్తం అంతా టోటల్ బంగారు పూత మాట. తల్లి లోపల ఉన్నారు, అక్కడ తలుపులు అయితే ఎటువంటివి లేదు. నేను క్లారిటీగా మీకు తల్లిని బయట నుంచి అయితే నేను తీసాను. అది మీకు వీడియోలో మీకు లాస్ట్లో కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఇక్కడ మూల మూలలో తీయడానికి ప్రయత్నించాను కానీ నా వల్ల అయితే కాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఏరియాలోని మనం వాళ్ళకి చెప్పకుండా తీసామంటే మన ఫోన్ తీసేసుకుంటారు వాళ్ళు. నాకు ఆల్రెడీ ఒకసారి అనుభవం అయింది, అందుకనే నేను చెప్తున్నాను. ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఏరియా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి అడిగేసి తీయండి ఎప్పుడైనా తీయాలనుకుంటే. సో ఇదేంటంటే ఈ వీడియో నేను బయట నుండి తీసాను అనమాట. అంటే ఇంత వీడియో తీసి మీకు తల్లిని చూపించకుండా ఉంటానేమో అని నేను బయట నుండి మీకు తీసి చూపిస్తున్నాను. తల్లి అయితే చూస్తున్నారు కదా, బయట ఆవిడ దగ్గర కూడా తలుపులు లేవు అండ్ ఎంట్రన్స్లో కూడా తలుపులు లేవు. మనం ఏ టైంలో వెళ్ళినా, అర్ధరాత్రి 2కి వెళ్ళినా 3కి వెళ్ళినా తల్లి నిత్యం అలాగే మనకి దర్శనం కనిపిస్తారు. ఎంతో బాగుంటుంది కూడా, చాలా కలగా ఉన్నారు. ఇక్కడ చూసారా, శ్రీ శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం. అంటే ఆవిడని చెంగాలమ్మ తల్లి అంటే చెంగాలమ్మ పరమేశ్వరి అని పేరు వాళ్ళు పెట్టుకున్నారన్నమాట.
ఇప్పటి వరకు తీసింది ఏంటంటే నేను ఈవినింగ్ టైంలో తీసాను అనమాట. ఆల్రెడీ మేము మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకున్నాం, తల్లిని తీయలేదని చెప్పి ఈవినింగ్ వచ్చి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఉన్న ఏరియాలో అంతా ఏంటంటే పై ఊర్ల నుండి వచ్చి ఇక్కడ కోలాటం అనేది చాలా బాగా చేస్తున్నారు. అంటే మేము వచ్చినప్పుడు అది చేయడం అనేది జరిగింది. ఇక్కడ చాలా వరకు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. మేము వచ్చిన రోజు నాడు వాళ్ళు భోజనాల ఏర్పాటు కూడా చేశారు. వాళ్ళు పెట్టించుకున్నగా ఇక్కడ ఉన్న జనాలకు కూడా ఫుడ్ సప్లై అనేది మాత్రం చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏంటంటే మా రూమ్ దగ్గర నుంచి దేవస్థానం ఎలా ఉందనేది చూపిస్తున్నాను. నైట్ వ్యూ మాట. ఏ నైట్ అయినా, I mean ఎంత టైం అయినా సరే ఇలాగే లైట్లు వేసే ఉంటుంది. టెంపుల్ అయితే మాత్రం ఇంతే కలగా ఉంటుంది. ఇది మాట ఈ తల్లి యొక్క హిస్టరీ. ఇంకా నేను చాలా ఊర్లు అయితే వెళ్ళాను. ఆ ప్రతిదీ కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. కొంచెం లేట్ అయినా సరే పోస్ట్ చేస్తాను. ప్రెజెంట్ అయితే చెన్నైలో ఉన్న వీడియోస్ ఆల్మోస్ట్ చాలా వరకు తీసాను. అవి కూడా లేట్ అయినా పర్వాలేదు, నేను చేస్తాను, వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching. Do subscribe Mana Vizianagaram vlogs. Please like, share and comment.